పూర్వం దానవ వంశానికి మూలపురుషుడైన ధనువుకు రంభుడు, కరంభుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. వాళ్ళు రాక్షసులు అయినప్పటికీ ఎవరిని ఇబ్బంది పెట్టేవారు కాదు. అయితే ఈ ఇద్దరి అన్నదమ్ములకు ఒక లోపం ఉంటుంది. అదేమిటంటే వీళ్ళిద్దరికి సంతానం కలగదు. దీంతో వీళ్ళ వంశం ఇక్కడితోనే ఆగిపోతుందని భావించి ఎలాగైనా ఈ లోపం నుంచి బయటపడి సంతానం పొందాలని వీళ్ళిద్దరూ వేరువేరుగా తపస్సు చేయడం మొదలు పెడతారు. చిన్నవాడైన కరంబుడు నీటి మడుగులోకి దిగి ఒక కాలి మీద నిలబడి తపస్సు చేయగా, పెద్దవాడైన రంభుడు దట్టమైన అడవిలో ఒక చెట్టు కింద కూర్చొని అగ్నిదేవుడికి తపస్సు చేస్తాడు. వారి కఠినమైన తపస్సు చూసిన ఇంద్రుడికి చాలా భయం వేసింది. రాక్షసులకు గనక వరం ఇస్తే దేవతలకు ప్రమాదమని, ఇంద్ర పదవికి ముప్పు వస్తుందేమో అని భావించి ఒక ముసలి రూపంలో వచ్చి నీటిలో ఉన్న కరంబుడిని చంపేస్తాడు.
అని
ఇది రంభుడికి తెలిసి కోపంతో ఊగిపోయాడు. కానీ తపస్సులో ఉండడం వల్ల ఇంద్రుడి మీద ఉన్న కోపం మనసులో సంకల్పం చేసుకుని తన తలని అగ్నిహోత్రం చేయాలని అనుకుంటాడు. వెంటనే తన జుట్టుని పట్టుకొని తలని నరుక్కోవడానికి సిద్ధమయ్యాడు. వెంటనే అగ్నిదేవుడు రంభుడి ముందు ప్రత్యక్షమై అతడిని ఆపి ఇలా అంటాడు: రంభాసుర, ఇంత మూర్ఖత్వం, నీ తలను నువ్వే నరుక్కుంటావా? చచ్చి ఏం సాధిస్తావు? నువ్వు చనిపోతే నీ తమ్ముడు తిరిగి వస్తాడా? అప్పుడు రంభుడు, నేను నా తమ్ముడు కేవలం మాకు సంతానం కలగడం కోసం మాత్రమే తపస్సు చేస్తున్నాము. ఎవరికీ ఎలాంటి చెడు చేయాలి అనుకోలేదు. ఓ అగ్నిదేవ, నా తపస్సుకు మీరు మెచ్చినట్లయితే త్రిలోకాలను జయించగలిగే పుత్రుడిని వరంగా ఇవ్వండి. నా పుత్రుడు మానవులు, రాక్షసులు, దేవతలను సైతం జయించాలి. అలాంటి పుత్రుడిని ప్రసాదించండి అంటాడు. అప్పుడు అగ్నిదేవుడు నువ్వు ఎవరిని చూసి మోహిస్తావో వారికి నీ సంతానం కలుగుతుందని వరం ఇస్తాడు. ఎంతో ఆనందంతో రంభుడు తిరిగి తన రాజ్యానికి వెళ్తున్న దారిలో ఒక మహిషిని చూసి మోహిస్తాడు. మహిషి అంటే ఒక ఆడగేదె అని అర్థం. అతడు రాక్షసుడు కాబట్టి వెంటనే దున్నపోతులా మారి దానితో సంగమించాడు. ఆ గేదె గర్భం దాల్చింది. అప్పుడు రంభాసురుడు ఆ గేదెను పాతాళలోకానికి తీసుకెళ్లి మహారాణిని చేస్తాడు. ఆ గేదెకు కాపలాగా కొన్ని దున్నపోతులను చుట్టూ ఉంచాడు. ఒకరోజు కాపలాగా ఉన్న దున్నపోతులలో ఒక దున్నపోతు మహిషిని కామంతో చూసి దాని వెంట పడుతుంది. వెంటనే రంభాసురుడు స్వయంగా ఆ దున్నపోతును అడ్డుకుంటాడు. వీరిద్దరి మధ్య ఒక చిన్నపాటి యుద్ధం జరిగింది. రంభాసురుడి దెబ్బకు ఆ దున్నపోతు విలవిలలాడిపోయింది. ఆ బాధలోనే తన బలమైన కొమ్ములతో రంభాసురుడిని గుండెల్లో పొడిచింది. వెంటనే రంభాసురుడు కింద పడి మరణిస్తాడు. ఒక పక్క నుంచి ఆ దున్నపోతు వెంట పడడంతో మహిషి భయంతో ఆ పక్కనే ఉన్న యక్షులను సహాయం కోరింది. యక్షులు ఆ దున్నపోతుతో పోరాడి దాన్ని చంపేస్తారు. ఏడుస్తూ ఉన్న మహిషిని ఓదార్చి రంభాసురుడి మృతదేహానికి అంత్యక్రియలు చేయడానికి చితిని పేర్చారు. రంభాసురుడి దేహాన్ని తీసుకొచ్చి చితిలో పెట్టి నిప్పంటించారు. అప్పుడు మహిషి తన భర్త లేకుండా తాను ఉండలేనని తాను కూడా చితిలో దూకింది. రంభాసురుడితో పాటు సతి సహగమనం చేసింది. అది చూసి యక్షులు ఆశ్చర్యపోయి చూస్తూ ఉండగా ఆ చితి మంటల్లో నుండి ఒక బిడ్డ పుట్టి బయటికి వస్తాడు. అతడి మొహం గేదెలాగా, శరీరం రాక్షసుడిలాగా ఉంటుంది. అతనే మహిషాసురుడు. అతను పెరిగి పెద్దయ్యాక తన తండ్రి గురించి, కరంబుడి గురించి తెలుసుకొని మహిషాసురుడు దేవతల మీద విజయం కోసం ఒక పర్వతం మీద బ్రహ్మదేవుడి కోసం కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అతడి తపస్సు మెచ్చిన బ్రహ్మదేవుడు మహిషాసురుడి ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. అందరిలాగానే మహిషాసురుడు అమరత్వం కోరాడు. బ్రహ్మదేవుడు దానికి ఒప్పుకోలేదు. దాంతో మహిషాసురుడు ఇలా అడిగాడు, మూడు లోకాల్లో ఏ పురుషుడితో నాకు మరణం రాకూడదు. ఆడవాళ్ళు తనని ఏమీ చేయలేరని, ఒక స్త్రీల వల్ల తప్ప ఇంకా ఎవరి వల్ల మరణం ఉండకూడదు అని వరం పొందుతాడు. అదే అహంకారంతో ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాన్ని జయిస్తాడు. ఇక చేసేది ఏమీ లేక దేవతలందరూ త్రిమూర్తుల దగ్గరికి వెళ్లి మహిషాసురుడి బారి నుండి కాపాడమని వేడుకుంటారు. మహిషాసురుడికి ఉన్న వరం కారణంగా తాను ఒక స్త్రీ చేతిలోనే మరణించాలని దేవతలందరూ ఒక శక్తివంతమైన స్త్రీని సృష్టించాలని అనుకుంటారు. అలా సృష్టించడానికి ఒక స్త్రీ అంశ కావాలని పార్వతీదేవిని ఎంచుకొని దేవతలందరూ వారి శక్తులను పార్వతీదేవిలో ప్రవేశపెడతారు. అందరి శక్తులను పొందిన పార్వతీదేవి ఆదిశక్తిగా అవతరిస్తుంది. తనే దుర్గాదేవి. తర్వాత శివుడు తన త్రిశూలాన్ని, శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని, బ్రహ్మదేవుడు తన అక్షర కమండలాన్ని, ఇంకా ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, యముడు తన పాశాన్ని, అలాగే హిమవంతుడు తన సింహాన్ని దుర్గాదేవికి వాహనంగా ఇస్తారు. ఆ ఆయుధాలతో సింహం మీద ఎక్కి అమ్మవారి యుద్ధరంగంలో అడుగుపెట్టింది. అమ్మవారి రూపాన్ని చూసిన రాక్షసులు గజ గజ వణికిపోయారు. మహిషాసురుడు మొదటగా తన సైన్యాన్ని పంపిస్తాడు. వారంతా అమ్మవారిపై విరుచుకుపడ్డారు. కానీ అమ్మవారు తన ఆయుధాలతో వారందరినీ సంహరించింది. చివరికి మహిషాసురుడు స్వయంగా యుద్ధరంగంలో ఉన్న దుర్గాదేవి దగ్గరికి వచ్చి ఆమె అందాన్ని చూసి తనని ఇలా అంటాడు, నువ్వు ఒక ఆడదానివి, నన్ను ఏమీ చేయలేవు, నన్ను వివాహం చేసుకు ఈ యుద్ధం ఇక్కడే ఆపేసి నిన్ను మహారాణిలా చూసుకుంటాను అంటాడు. అది విన్న అమ్మవారు కోపంతో మహిషాసురుడిపై విరగబడి యుద్ధం చేస్తుంది. మహిషాసురుడు కూడా తన మాయాశక్తితో తన రూపాలను మార్చుకుంటూ పోరాడుతూ ఉంటాడు. ఒకసారి ఏనుగులాగా, మరోసారి సింహంలా మారుతూ ఉంటాడు. కానీ అమ్మవారు వాడు ఏ రూపంలో వచ్చినా ఓడిస్తూ ఉంది. అలా తొమ్మిది రోజులు దుర్గామాత మహిషాసురుడితో ఇంకా అతడి సైన్యంతో పోరాడి భయంకర యుద్ధం చేస్తుంది. చివరికి పదవ రోజు దుర్గామాత మహిషాసురుడి గుండెల్లో తన త్రిశూలాన్ని దింపి చీల్చి సంహరిస్తుంది. ఇలా మనం తొమ్మిది నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో కొలుస్తాము. పదవ రోజు విజయదశమిగా జరుపుకుంటాము.